Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొర్రమీను చేపల పులుసు. మరి ఇంకెందుకు లేట్, వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి అందులో ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. టూ మీడియం సైజ్ ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ ముక్కలు, నాలుగు పచ్చిమిర్చి ముక్కలు వేసి ఇవి లైట్గా ఫ్రై చేయండి. ఆనియన్స్ ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒకటి మీడియం సైజ్ టమాటా కూడా కట్ చేసుకొని వేసి టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒకసారి కలిపేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎర్రగా ఫ్రై అయ్యే వరకు వేయించండి. మంట లో ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలాలు బాగా ఎర్రగా వేయించండి. ఎందుకంటే ఈ మసాలాలు బాగా వేగితేనే కూరకు చాలా టేస్ట్ వస్తుందండి. ఈ మసాలా అంతా ఇలా రెండు నిమిషాలు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ వన్ కేజీ కొర్రమీను చేపలు తీసుకుంటున్నాను. ఇవి నీట్గా రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఈ ముక్కల్ని ఈ మసాలాల్లో వేసేయండి. ఒకసారి మసాలా అంతా ముక్కలకు పట్టేటట్లు నిదానంగా కలిపి మీ రుచికి తగ్గట్లు ఉప్పు, వన్ స్పూన్ పసుపు, మీ మంటకు తగినట్లు కారం. నేనైతే ఇక్కడ రెండు స్పూన్లు ఫుల్గా వేస్తున్నాను. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి కలిపేయండి. నిదానంగా కలపండి, ఎందుకంటే చేపలు తొందరగా ఉడికిపోతాయి. అప్పుడు మనం ఎక్కువగా కలిపితే ముక్క చిదురైపోతుంది, అందుకే నిదానంగా కలపండి.
ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి వదిలేయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక అర లీటర్ వరకు చింతపండు పులుసు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక అర లీటర్ వేసుకుంటున్నాను, మీరు మీ పులుపుకు తగ్గట్లు వేసుకోండి. చింతపండు పులుసు వేసిన తర్వాత ముక్కలు కదపకుండా ఒక టూ మినిట్స్ మూత పెట్టి వదిలేయండి. టూ మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి ముక్క చెదరకుండా ఒక్కసారి కలిపి ఇప్పుడే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే ఉప్పు ఒకసారి చూసుకోండి. నాకైతే సరిపోయింది, మీకు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకొని ఇంకో టూ మినిట్స్ మూత పెట్టేయండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి చూద్దామా? చూసారా పులుసు ఎలా చిక్కబడిందో? ఇలా ఉన్నప్పుడు రెండు రెమ్మల కరివేపాకు, రెండు రెమ్మల పుదీనా, ఒక గుప్పెడు కొత్తిమీర వేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ మూత పెట్టేయండి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దామా? చూడండి, ఇలా ఉన్నప్పుడు ఒకసారి నిదానంగా కలిపి ముక్క చెదరకుండా ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని ఒకసారి ధనియాల పొడి కలిసేటట్లు కలిపేసి మూత పెట్టి ఇంకో టూ మినిట్స్ ఉంచండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూసారా కూర ఎలా చిక్కబడిందో, ముక్క కూడా చెదరలేదు. ఇంకా గ్యాస్ ఆపేసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవటమే. అంతే, ఎంతో టేస్ట్గా ఉండే వేడి వేడి koramenu chepala pulusu రెడీ. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతో టేస్ట్గా ఉంటుంది.
మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.